వికారాబాద్ జిల్లా ఎర్రగడ్డ తండలో భారీ శబ్దాలతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. ఏం జరుగుతుందో అర్థం కాక గ్రామస్తులు తమ పిల్లలతో రోడ్లపైకి వచ్చారని వారు తెలిపారు. ఏకధాటిగా భారీ శబ్దాలు రావడంతో గ్రామానికి సరఫరా అయ్యే విద్యుత్ని నిలిపివేశామని వారు చెప్పారు. ఇక మరోవైపు గ్రామంలోని కమ్యూనిటీ భవనంలో కొనసాగుతున్న పాఠశాలను గ్రామ పంచాయతీ కార్యాలయానికి మార్చామని ఉపాధ్యాయులు అన్నారు. భారీ శబ్దాల కారణంగా శిథిలావస్థకు చేరిన కమ్యూనిటీ భవనానికి ఏం జరుగుతోందోనని పంచాయతీ భవనంలోనికి మార్చినట్లు వారు చెప్పారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఎర్రగడ్డ తండాకు చేరుకుని విచారణ చేపట్టారు. ఈ విషయంపై తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డిని ప్రశ్నించగా పేలుళ్లు జరిగినట్లు తమకు ఎవరు ఫిర్యాదు చేయలేదని, పేలుళ్ల కోసం గోతులు తవ్విన విషయం తమ దృష్టికి వచ్చిందన్నారు. నల్లరాతి గనుల్లో బ్లాస్టింగ్ కోసం నియోజకవర్గంలో ఎవరికి అనుమతులు లేవని, శబ్దాలకు కారణం భూమి కంపించవచ్చని అనుమానం వ్యక్తం చేశారు.
ఈరోజు ఉదయం మాకు ఈ వాట్సాప్ ద్వారా, మీడియా ద్వారా తెలిసింది. సుమారు ఏడున్నర ఎనిమిది గంటల ప్రాంతాల్లో ఇక్కడ ఎర్రగడ్డ తండా, ఆత్మకూరు తండా లాంటి ప్రాంతాల్లో కొద్దిగా శబ్దాలు వినపడ్డాయి, కంపనాలు వచ్చినాయని చెప్పి దాని మీద వెంటనే మా పోలీస్ స్థానిక పోలీసు వారిని పంపడం జరిగింది. అక్కడ చుట్టుపక్కల కూడా విచారించినారు. తర్వాత వాళ్ళు అక్కడ ఉన్న సమయంలో కూడా సుమారు తొమ్మిది గంటల సమయంలో కూడా కొంచెం షేక్ అయినట్టుగా అయిందని వాళ్ళు చెప్తున్నారు ఆ ఊర్లో. అయితే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఈ మైనింగ్ యాక్టివిటీ ఉన్న ప్రాంతాల్లో కూడా చూసినాము. బ్లాస్టింగ్ ఆనవాళ్ళు అయితే ఆ రోజు కనపడలేదు, ఈరోజు పొద్దునైతే కనపడలేదు. చేయడానికి ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, కొన్ని చోట్ల హోల్స్ అవన్నీ వేసి ఉన్నట్టుగా ఉంది. మనకి బ్లాస్టింగ్ చేసిన వైర్లు కానీ, ఇంకా ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ కానీ, ట్రాక్టర్లు కానీ, అట్లాంటివి, మందుగుండు అట్లాంటివి కూడా మనకి ఏమి లభించలేదు. మనకేమైనా స్పెసిఫిక్ ఆధారం ఉన్నప్పుడు, లేదంటే దానికి సంబంధించిన ఇది ఉన్నప్పుడు మనం డెఫినెట్గా కేసు బుక్ చేస్తాము. బ్లాస్టింగ్కి మాత్రం ఎలాంటి పర్మిషన్స్ లేవు. అంటే మనల్ని చూసి పారిపోవడం అనేది జరగలేదు. అక్కడ మనోళ్ళు పోయినారు వెంటనే, ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే పోయినారు. కానీ మనం వాళ్ళు చేరుకో అంతకుముందే వాళ్ళు వెళ్ళిపోయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఎవరైనా తెలియదు, అక్కడ బ్లాస్టింగ్ చేసినట్టుగా ఆనవాళ్ళు లేవు, హోల్స్ పెట్టిండొచ్చు. ఇప్పుడు ఏమంటే కెమికల్ బ్లాస్టింగ్ కూడా జరుగుతుంది. హోల్స్ పెట్టి దాంట్లో కెమికల్ నింపేసి దాని ద్వారా కూడా రాక్స్ కట్ చేస్తూ ఉన్నారు. అట్లా చేయడానికి కూడా హోల్స్ చేయాల్సి వస్తుంది. అట్లా జరిగిందో మరి బ్లాస్టింగ్ జరిగితే దానికి సంబంధించిన అక్కడ వైర్లు కానీ, తర్వాత డిటోనేటర్స్ ముక్కలు, తర్వాత దానికి సంబంధించిన స్మెల్ అవన్నీ కూడా వస్తుంది.